Hi friends, welcome to my channel. And ఈరోజు అయితే నేను డైలీ రొటీన్ బ్లాగ్ అయితే చేస్తున్నాను. సో ఇంకా నేను ఎలా ఈరోజు స్పెండ్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. నానబెట్టుకున్నటువంటి చియా సీడ్స్ అండి విత్ లెమన్ కూడా. ఇవి నార్మల్ హీట్ వాటర్ ఏం కాదు, నార్మల్ వాటరే. సో నార్మల్ వాటర్లోనే ఎర్లీ మార్నింగ్ ఇవి తాగుతాను. టీ కాఫీలు అయితే మానేశాను ఆల్మోస్ట్. డైలీ ఈవినింగ్ తాగుతాను టీ కానీ కాఫీ కానీ, బట్ మార్నింగ్ అయితే ఓన్లీ ఇది. ఇలాంటివి ఇంకా చాలా డ్రింక్స్ ఉంటాయి, అవే తాగుతాము.
నేనైతే ఇక్కడ ఆ రోజు మనది మొబైల్ పగిలిందని చెప్పేసి ఒక వీడియో చేశారు కదండి. సో అదే ఇక్కడ కూడా చెప్తూ ఉన్నాను. తర్వాత ఇంకా ఆల్రెడీ ఆ వీడియో చేశారు కదా అని చెప్పేసి ఇంకా ఇదైతే తీసేసాను అన్నట్లు. అంటే నేను ఏం మాట్లాడానో అది తీసేసాను. అండ్ ఈరోజు అయితే కొంచెం వెయిట్ లాస్ వాటి గురించి అయితే చెప్దామని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఈరోజు నేను నార్మల్గా ఏమేం చేసుకున్నాను వెయిట్ లాస్ కోసం అనేది అది కూడా చూపిస్తాను. అంటే అది స్పెషల్గా వెయిట్ లాస్ కోసం అయితే ఏం కాదు కానీ నేను ఏమేమి తింటాను అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవడం అన్నట్లు. ఇంకా నేనైతే మార్నింగ్ లేచిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అయితే చపాతీ చేస్తున్నాను. చపాతీ వచ్చేసి నాకు కాదు, మా ఇంట్లో వాళ్ళకి వచ్చేసి చపాతీ చేస్తాను. నేను వచ్చేసి సపరేట్గా వేరేది చేసుకుంటాను. అంటే ఓట్స్ రానియండి, లేదు అంటే మిల్క్ షేక్స్ రానియండి, లేదు అంటే అవరాడో శాండ్విచ్ అలాంటివి అయితే చేసుకుంటాను. ఎక్కువ శాతం చపాతీ కూడా వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. బట్ నేనేంటి అంటే నైట్ టైం ఎక్కువ శాతం చపాతీనే తింటూ ఉంటాను కాబట్టి ఇంకా మార్నింగ్ టైం అయితే ఇంకా చేయట్లేదు అన్నట్లు, అంటే నేను తినట్లేదు. అండ్ పిల్లలకు వచ్చేసి అయితే మడత చపాతీలు చేస్తాను, ఎందుకంటే అవి కొంచెం మెత్తగా ఉంటాయి, బాగుంటాయి కాబట్టి. నేనైతే అవి అలా చేసుకోను, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది అని చెప్పేసి. ఇంకా నార్మల్గా ఎవరైనా కూడా వెయిట్ లాస్ స్టార్ట్ చేసిన వెంటనే ఒక వెయిట్ మిషన్ అయితే తెచ్చుకుంటారు, అదే బరువు కొలిచేటటువంటిది. అది తెచ్చుకున్న వెంటనే ఇంకా డైలీ ఇంకా అదే పని అన్నట్లు, వెయిట్ మిషన్ ఎక్కడము దిగడం అదే చేస్తూ ఉంటారు. మనం ఒక్క పూట తినకపోయినంత మాత్రాన పెద్దగా తగ్గేది ఏమీ ఉండదండి. ఎందుకంటే మనం ఎన్నో రోజుల నుంచి చేయడం వలన వచ్చిన బాడీ కాబట్టి ఒక్కటే రోజులలో పెద్దగా డిఫరెన్స్ అయితే ఏమీ కూడా ఉండదు. మీరు ఊరికే ఆ వెయిట్ మిషన్ ఎక్కడము దిగడం దానివల్ల ఏంటి అంటే మీరు ఇంతకు డీమోటివేట్ అయిపోతారు అన్నట్లు. అంటే అది తగ్గకపోతే ఇంకా మనం తగ్గట్లేమో అని చెప్పేసి అనుకోవడం అలాంటివి. సో అందువలన ఏంటి అంటే ముందు ఆ వెయిట్ మిషన్ని ఊరికే ఎక్కి తిరగడం అయితే మానుకోవాలి. సో నేనైతే ఇక్కడ మీ యొక్క కామెంట్స్ చదువుతూ ఉంటానండి మార్నింగ్ లేచిన వెంటనే, అంటే కొంచెం ఫ్రీ టైం దొరికినప్పుడు ఏమేమి కామెంట్స్ వచ్చాయి అని చెప్పేసి, అండ్ వాటికి రిప్లైస్ ఇస్తూ ఉంటాను. సో ఇంకా ఆ తర్వాత ఏంటి అంటే నేను వచ్చేసి ఈరోజు ఇంట్లోకి సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం అయితే పప్పు అవి అయితే వాష్ చేసుకుంటున్నాను. వెయిట్ లాస్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఒక 1 వీక్లో మాత్రం తప్పకుండా మీరు ఒక 3 kgs అయినా వెయిట్ లాస్ అవుతారండి. అట్లీస్ట్ ఒక 2 kgs అయినా కూడా వెయిట్ లాస్ అవుతారు, ఎందుకంటే వాటర్ క్వాంటిటీ మొత్తం కూడా పోతుంది అన్నట్లు. సో ఇంకా ఆ తర్వాత వెయిట్ లాస్ తగ్గడం అనేది కొంచెం కష్టం అవుతుంది. అంటే మీరు ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది అన్నట్లు. అంటే డైట్ చేయడం రానివ్వండి, ఎక్సర్సైజెస్ చేయడం రానివ్వండి, అన్నీ కూడా.
బట్ ఎక్సర్సైజెస్ అనేవి అందరికీ కూడా ఒకే విధంగా ఉండవు, ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీ బాడీ తగ్గట్లుగా మీరు సెలెక్ట్ చేసుకొని చేయాలి. సో నేను ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి అయితే అవకాడో శాండ్విచ్ చేసుకొని తిన్నానండి. అది ఎలా చేసుకోవాలి అని చెప్పేసి నేను చాలాసార్లు చూపించాను షార్ట్ వీడియోస్లలో. ఏం లేదు, మనం నార్మల్ అవకాడోలో ఆనియన్, టమాటో, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని బ్రెడ్ మీద కాల్చుకొని తినడమే. మీరు బాగా వెయిట్ లాస్ ట్రై చేస్తున్నాం అనుకుంటే వీట్ బ్రెడ్ అవి తెచ్చుకోండి. నేనైతే ఈరోజు నార్మల్ బ్రెడ్ మీదనే చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే హౌస్ అయితే మొత్తం కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అసలు ఇంట్లో ఉన్నప్పుడైతే ఎప్పుడు కూడా కడగడము, తోమడము అవే సరిపోతుంది. అదే వర్క్కి వెళ్ళినప్పుడైతే మార్నింగ్ ఒకసారి చేసామంటే మళ్ళీ నైట్ చేస్తే సరిపోతుంది. నార్మల్గా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎక్కువ వర్క్ చేస్తారు అనిపిస్తుంది నాకు బయట వర్క్ చేసే వాళ్ళకంటే. మేమైతే బయట వర్క్ చేస్తాము, ఇంట్లో వర్క్ చేస్తామని అనుకుంటారేమో. అంటే అలా చేసినా కూడా ఏంటి అంటే ఇంట్లో ఎప్పుడు ఉండే వాళ్ళకి ఎక్కువ వర్క్ ఉంటుంది అన్నట్లు బయటకి వెళ్ళి వచ్చే వాళ్ళకంటే. ఇంకా నేను వంటలోకి వచ్చేసి అయితే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి అయితే చెన్నై స్టైల్ సాంబారు, సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకి బయట అంటే హోటల్స్లలో ఇస్తారు చూసారా, సేమ్ ఇంకా అలాంటి టేస్టే ఉంటుంది. అండ్ ఉడిపి హోటల్స్లలో ఇచ్చేది సేమ్ ఇదే సాంబార్ అన్నట్లు. అందులోపలైతే ఒక సీక్రెట్ మసాలా రెడీ చేసుకోవాలి. అది నాకు చెన్నై వాళ్ళే చెప్పారు, వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నాను అన్నట్టు ఈ రెసిపీ. ఒక్కసారి తింటే మాత్రం ఇంకా వదలమన్నట్టు, ఇది అంత బాగుంటుంది దాని టేస్ట్. ఇంకా వెయిట్ లాస్ మ్యాటర్లోకి వచ్చినట్లయితే ఎవరైనా కూడా బాడీ షేమింగ్ చేశారని చెప్పేసి, అంటే మీరు లావురా ఉన్నావు, నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉన్నావు అని ఎవరైనా కామెంట్ చేశారనుకోండి, వాళ్ళని చూసి వెంటనే మీరు వెయిట్ లాస్కి ట్రై చేయడం అలాంటివి అయితే అస్సలే చేయకూడదు. మీ బాడీ మీకు ఎప్పుడైతే సహకరిస్తుందో అప్పుడు మాత్రమే మీరు వెయిట్ లాస్ అయితే ట్రై చేయాలి. ఇంకా నేను లంచ్లోకి వచ్చేసి అయితే brown rice and cabbage and ఉదయం సాంబార్ లోపల కొంచెం పప్పు తీసుకున్నాము. ఆ పప్పు అండ్ సాంబార్ అయితే తింటూ ఉన్నాను. అండ్ ఇది తిన్న తర్వాత నేను కొంచెము బటర్ మిల్క్ కూడా తాగుతానండి. ఇంకా మజ్జిగన్నం అయితే ఏం తినను నేను. టీ కాఫీలు అయితే మార్నింగ్ టైం మానేశాను, ఇంకా ఈవినింగ్ టైం అయితే తప్పకుండా తాగుతున్నాను. అదే ఇంట్లో ఉన్నాను కాబట్టి ఇలా తాగుతున్నాను. అదే వర్క్కి వెళ్ళినట్లయితే అక్కడ కూడా కాఫీ తాగుతాను, కాకపోతే నార్మల్ షుగర్ యూస్ చేయను అన్నట్లు కాఫీకి. మనకి అక్కడ వర్క్లో జీరో క్యాలరీ షుగర్ అవన్నీ ఉంటాయండి, మనకి అవి దొరుకుతాయి. సో అక్కడ filter coffee with zero calorie sugar అయితే యూస్ చేస్తాను. ఇంట్లో అయితే కేన్ షుగర్ అన్నట్టు, ఇది పర్ఫెక్ట్ షుగర్ అన్నట్లు, మన ఇండియాలోది రాదు, ఇది యూఎస్లో సపరేట్గా ఉంటుంది, అది తెచ్చుకొని యూస్ చేస్తాను. అండ్ ఈవినింగ్ అయితే వాషింగ్ మిషన్ లోపల బట్టలు వేసుకోవడానికి అయితే బయటికి వెళ్తూ ఉన్నాను. అంటే ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించాను వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవాలి అంటే. మేము మాకు ఇంట్లో అయితే ఇంత ఫెసిలిటీ లేదు కాబట్టి మేము మా కింద ఉంటాయి అందరికీ కలిపి కమ్యూనిటీలో, అక్కడికైతే వెళ్తూ ఉన్నాను. ఇంకా దాంట్లో అయితే కాయిన్స్ ఉండాలి, చేసుకోవాలి. నేను చాలా వీడియోస్లలో చెప్పాను, ఇంకా మళ్ళీ దాని గురించి అయితే ఏం చెప్పట్లేదు. ఇంకా నేను బట్టలు వేసుకొని వచ్చేలోపే టీ అయితే కొంచెం మసులుతూ ఉందండి. అండ్ నేను వచ్చేసి అయితే నైట్ ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం వచ్చేసి అయితే చట్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఆ చట్నీ కూడా చెన్నై స్టైల్, అన్నీ కూడా వాళ్ళ స్టైల్ వీళ్ళ స్టైల్ అయినా మన స్టైల్ ఏం లేవా అనుకోకండి. మనం ఎప్పుడు తినేవే కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నవి అప్పుడప్పుడు ఇలా వీడియోస్లలో చేస్తూ ఉంటాను. వాళ్ళు పల్లి చట్నీ వచ్చేసి అయితే టమాటాలు, ఆనియన్, ఎండుమిరపకాయలతో చేస్తారండి, చాలా బాగుంటుంది అది కూడా. ఇంకా డిన్నర్లోకి వచ్చేసి అయితే 4 ఇడ్లీస్, సాంబార్ మార్నింగ్ చేశాను కదా, ఆ సాంబారు అండ్ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంతే అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.